Hi అందరికీ నమస్కారం, welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, దేశంలోనే అత్యంత రెండవ కరువు జిల్లాగా ఉన్న ananthapur లో, సో ananthapur జిల్లాలో 2014 నుంచి 2019 వరకు అదృష్టం అనేది ఉంది. ఒక తండ్రి ఆ అదృష్టాన్ని తీసుకొచ్చాడు. కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల 2019 నుంచి 24 దాకా అదృష్టం కోల్పోయారు ఆ ప్రజలు. మళ్ళీ ఇప్పుడు 2024 నుంచి కూడా అదృష్టం మళ్ళీ పుంజుకుంది. అది నాడు ఎవరైతే 2014 నుంచి 19 వరకు తీసుకొచ్చిన తండ్రి ఎవరైతే ఉన్నారో ఆ తనయుడు ఇప్పుడు మళ్ళీ ఆ అదృష్టాన్ని తీసుకొచ్చారు. యాజ్ ఏ ఒక ananthapur జిల్లా పర్సన్గా, సో దాని గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారా? అసలు అదృష్టం ఏంటి, అసలు ఏంటి అసలు?
మీరు ఇందాక ఒక మాట అన్నారండి, దేశంలోనే రెండవ కరువు జిల్లా అని.
అవును.
ఇది చెప్పడానికి కూడా నేను బాధపడేటువంటి పరిస్థితి. ఎందుకంటే మా ఉమ్మడి ananthapur జిల్లా అనేది కరువు జిల్లా అయినప్పటికీ ఈరోజు గవర్నమెంట్కు కట్టే ట్యాక్సుల పరంగా చూసుకుంటే మిగతా జిల్లాలతో పోలిస్తే బాగానే ఉంది.
ఓకే.
మా జిల్లాలో రైతులకు నేషనల్ అవార్డులు వచ్చాయి. కరువు జిల్లాలో ఆర్గానిక్ వ్యవసాయంలో కానీ, డ్రిప్ ఇరిగేషన్ కానీ, మైక్రో ఇరిగేషన్లో కానీ, హార్టికల్చర్లో కానీ మా జిల్లాలో ఉన్నటువంటి రైతులు కరువు జిల్లా, కరువు నేలలు అయినప్పటికీ కూడా వ్యవసాయం అనే మక్కువతో, వ్యవసాయం అనే ఒక పిచ్చితో, వ్యవసాయం అనే ఒక వ్యసనంతో మా జిల్లా రైతులు నేషనల్ అవార్డు కూడా కొల్లగొట్టినటువంటి పరిస్థితి. సరే, మరి మీరు ఇప్పుడు ఏమంటున్నారు? 2014 నుంచి 2019 మధ్య కాలంలో నాడు తండ్రి మీన్స్ నారా చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే అతిపెద్ద FDI, foreign direct investment, Kia Motors అని చెప్పేసి ఆ రోజుల్లో సెన్సేషనల్ న్యూస్ ఇది ఆల్ ఓవర్ ఇండియా.
ఎస్.
22,000 కోట్ల రూపాయల పెట్టుబడి
ఓకే.
కియా మోటార్స్. ఎక్కడది? సౌత్ కొరియాకు సంబంధించినటువంటి కంపెనీ ఇది. మరి చాలా రాష్ట్రాలు పోటీ పడుతున్నా కూడా స్వయాన సీఎం చంద్రబాబు నాయుడు గారే దానిని ఫాలోఅప్ చేసి ఆ యొక్క ప్రతినిధులను పిలిపించి యుద్ధ ప్రాతిపదికన is of doing business అనే కార్యక్రమంలో భాగంగా, ఆ పిలుపులో భాగంగా వాళ్ళకున్నటువంటి మౌలిక వసతులను మొత్తం ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు కల్పించారు కియా మోటార్స్కి.
ఓకే.
దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టేసి కరువు జిల్లా పెనుగొండ ప్రాంతంలో, ananthapur జిల్లాలో, నేను చెప్తా ఉండేది ఉమ్మడి ananthapur జిల్లాలో పెనుగొండ ప్రాంతంలో కియా మోటార్స్ నేషనల్ హైవే పక్కన పెట్టడం జరిగింది. అంతకు మునుపు ఆ భూమి అనేది ఎకరా 2 లక్షలు 3 లక్షలు పోయేది కూడా గగనమే. నేషనల్ హైవే పక్కన ఉన్నా కూడా రాళ్ళు, గుట్టలు, కొండలు, చిన్న చిన్న కొండలు అంతా ఈ ప్రాంతం. అలాంటి ప్రాంతము ఈరోజు చుట్టుపక్కల దగ్గర దగ్గర ఒక 30 కిలోమీటర్ల పరిధిలో ఆ కియా మోటార్స్ స్థాపించినటువంటి ప్రదేశం నుంచి 30 కిలోమీటర్ల పరిధిలో ఎకరా ఈరోజు 20 నుంచి 30 లక్షలకు తక్కువ లేదండి.
2 లక్షలు ఎక్కడ, 3 లక్షలు ఎక్కడ, ఈరోజు ఎకరా 20 నుంచి 30 లక్షలు ఎక్కడ.
హ్మ్.
ఇంకా కియా మోటార్స్కి దగ్గర ఇవంటే కోట్లలో పలుకుతూ ఉంది. సరే, ఇప్పుడు మీరు నాడు తండ్రి తెచ్చినటువంటి ఘనత మా ఉమ్మడి ananthapur జిల్లాకి కియా మోటార్స్.
ఓకే.
ఆ విషయంలో మేము కూడా మా జిల్లా ప్రజలము చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పుకోవాలి, అభినందనలు చెప్పుకోవాలి. కృతజ్ఞులుగా 14కి 14 సీట్లు ఇచ్చినటువంటి ఘనత కూడా రాయలసీమలో ఉమ్మడి ananthapur జిల్లాకి చెందుతుంది.
ఓకే.
ఒక బీజేపీ ధర్మవరం కూడా గెలిపించి ఇచ్చారు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు, పరిటాల శ్రీరామ్ గారి పిలుపు మేరకు ధర్మవరం నియోజకవర్గంలో లేనటువంటి బీజేపీ పార్టీని సైతం కూడా telugu desam party ఇచ్చినటువంటి పిలుపు మేరకు వన్ సైడెడ్గా బీజేపీని గెలిపించినటువంటి పరిస్థితి.
ఓకే.
మరి 14కు 14 సీట్లు గెలవడం జరిగింది. మరి మీరు చెప్పినట్లు, మీరు అడిగినట్లు ఏదైతే ఉందో నేడు కొడుకు అని 2024 ఎలక్షన్లో 164 సీట్లు మ్యాండేట్ వచ్చినా కూడా ఏముందిలే మనల్ని ఎవరేం చేస్తారని అనుకోకుండా నెక్స్ట్ వచ్చే జనరేషన్కి మనం ఏమి చేస్తే ఇప్పటి నుంచి ఆ ఫలాలు విజన్ 2047కి మనం ఆ యొక్క పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ టైంకు వాళ్ళ ప్రతిఫలాలు అందుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
సో ఆనాడు నాటి విత్తన IT విత్తనము ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రతిఫలాలు అందుకుంటున్నారనేది అందరూ చూస్తూ ఉన్నాం.
ఓకే.
ఈరోజు కూడా సౌర విద్యుత్తుకు సంబంధించి ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నామంటే తండ్రి కొడుకులు మా ఉమ్మడి ananthapur జిల్లా మీద ఎంత శ్రద్ధ పెట్టారనే దానికి నేను చెప్తా ఉన్నానండి.
హ్మ్.
కరువు జిల్లా అయినప్పటికీ తెలుగుదేశం పార్టీకి కంచుకోట అండి.
హ్మ్.
ఉమ్మడి ananthapur జిల్లా అనేది తెలుగుదేశం పార్టీకి కంచుకోట.
ఓకే.
సో అలాంటి జిల్లాలో గ్లోబల్ గ్రీస్ ఎనర్జీ దిగ్గజం, నాస్డాక్లో లిస్ట్ అయినటువంటి కంపెనీ రెన్యూ పవర్, ప్రపంచంలోనే అతిపెద్ద క్లీన్ ఎనర్జీ పోర్ట్ఫోలియో ఈ కంపెనీకి ఉందండి.
హ్మ్. హ్మ్.
17.4 గిగావాట్స్ సౌర విద్యుత్తు.
ఓకే. హ్మ్.
సో ఈ కంపెనీ ఎలా వచ్చింది? నిజంగా కరువు జిల్లాలో ఈరోజు మళ్ళా అదే కరువు జిల్లా గురించి మాట్లాడుతూ ఉన్నాము.
హ్మ్.
మరి దీంట్లో కృషి ఎవరిది ఉంది? అసలు ఏ విధంగా జరిగింది? నాడు తండ్రి ఏ విధంగా అయితే కియా మోటార్స్ను ఏ రకంగా అయితే వారిని మెప్పించి ఒప్పించి తెప్పించాడో అదేవిధంగా కొడుకు అయినటువంటి nara lokesh గారు, విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి అయినటువంటి nara lokesh గారు ఏ విధంగా ఈ కంపెనీని ananthapur జిల్లాకు తీసుకురావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇది చెప్పుకోదగ్గ అంశం అండి. దావోస్ పర్యటనలో భాగంగా వ్యూహాత్మక చర్చలతో, ఎందుకు వ్యూహాత్మకం అంటున్నారంటే వీళ్ళు యాక్చువల్గా రెన్యూ పవర్ అనే కంపెనీ ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుముఖత వ్యక్తం చేసిందండి.
హ్మ్.
దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడము, ఆయన పీపీఏలు రద్దు చేయడం, PPA nothing but power purchase agreements.
Okay.
So ఈ పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ రద్దు చేయడం వల్ల జపాన్ దేశానికి సంబంధించినటువంటి ఒక రాయబారి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా సైతం లేఖ రాసినటువంటి పరిస్థితి.
హ్మ్.
ఇంకా బుద్ధుంటే మీ దేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టమని చెప్పేసి ఏకంగా మోడీ గారికే లెటర్ రాయడం, ఇది యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తలదించుకునేటువంటి పరిస్థితి.
ఓకే.
ఆ పరిస్థితి నుంచి ఈరోజు అదే ఏ రెన్యూ పవర్ అయితే కంపెనీ ఉందో ఆ కంపెనీ ananthapur జిల్లాలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రానుంది.
హ్మ్.
ఎంతంటే అది కూడా 22,000 కోట్ల రూపాయలు.
అవును. ఓకే.
నాకు తెలిసి ఇప్పుడున్నటువంటి ఈ దేశంలో the biggest FDI, ఇది కూడా FDI.
హ్మ్.
మరి ఈ కంపెనీ ఏంది అసలు ఏం పెట్టబోతా ఉందంటే భారతదేశంలో అతిపెద్ద సింగిల్ సైట్ ఆర్ఈ కాంప్లెక్స్ అండి. ఒకటే సైట్లో ఇదంతా, అక్కడ రొంత అక్కడ రొంత కాదు.
హ్మ్.
సో మొత్తం పెట్టుబడి 22,000 కోట్ల రూపాయలు, 1800 మెగావాట్ల సౌర విద్యుత్తు ప్లస్ 1 గిగావాట్ పవన విద్యుత్తు గాలితో, 2000 మెగావాట్లు బ్యాటరీ స్టోరేజ్ సిస్టమ్, భారీ బ్యాటరీ స్టోరేజ్ బెస్ అంటారు, భారీ బ్యాటరీ స్టోరేజ్ సిస్టమ్.
హ్మ్. ఓకే. హ్మ్.
సో మొదటి దశలో వీళ్ళు ఫేజుల విధంగా డెవలప్ చేసుకుంటూ పోతారు. సో మరి మొదటి దశలోనే 587 మెగావాట్ల సౌర విద్యుత్తు, 250 మెగావాట్ల పవన విద్యుత్తు, 415 మెగావాట్లు బ్యాటరీ స్టోరేజ్ సిస్టమ్.
ఓకే. హ్మ్.
ఇది మొదటి దశ. మరి స్వచ్ఛమైన విద్యుత్తును, నాణ్యమైనటువంటి విద్యుత్తును తరలించడానికి 100 కిలోమీటర్ల EVH transmission line.
హ్మ్.
మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఏమి ఇచ్చినటువంటి కారణంగా ఈ కంపెనీ ఇక్కడ పెట్టడానికి సుముఖత వ్యక్తం చేసింది?
ఓకే.
సో రీసెంట్గా మీరు చూసినట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంటిగ్రేటెడ్ గ్రీన్ ఎనర్జీ పాలసీ అని చెప్పేసి IC అని చెప్పేసి ఒక పాలసీ తెచ్చింది.
హ్మ్.
ఈ పాలసీ ఏంటంటే speed of doing business.
Okay.
So ఈ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో భాగంగా nara lokesh గారు చేసినటువంటి వ్యూహాత్మక చర్చలతో దావోస్ పర్యటనలో భాగంగా ఈ కంపెనీ స్వయాన nara lokesh గారే ఫాలోఅప్ చేశారు, ఎంతవరకు ఏంది పరిస్థితి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
సో చేయడం వల్ల ఉమ్మడి ananthapur జిల్లాకు ఇది తొలి భారీ విజయం మళ్ళా telugu desam party హయాంలో కూటమి పార్టీ అంటే కూటమి ప్రభుత్వంలో అని చెప్పేసి సగర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితి ananthapur జిల్లా ప్రజలు.
హ్మ్.
మరి గతంలో 777 మెగావాట్ల సామర్థ్యంతో ఏపీలో అగ్రగామిగా ఉన్న రెన్యూ ఆల్రెడీ కంపెనీ ఉందండి ఏపీలో, మరల తిరిగి రావడము, పెట్టుబడులు అధికంగా పెట్టడము, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంపై, ఆయన యొక్క స్థిర విధానాలపై, ఆయన ముఖ్యమంత్రికి ఉన్నటువంటి దూరదృష్టి నచ్చి మెచ్చి వచ్చారు ananthapur జిల్లాకైతే మనం చెప్పవచ్చు.
హ్మ్. హ్మ్. అంటే మనం స్టార్టింగ్‌లో మాట్లాడుకున్నాం కదా! దేశంలోనే రెండవ అత్యంత పేద జిల్లా అని మనం మాట్లాడుకున్నాం. సో, మరి ఈ కూటమి ప్రభుత్వం పరిపాలనలో మరి అదేమన్నా అత్యంత కాస్త కాస్త ఏమైనా తగ్గుద్దంటారా?
తగ్గేదేముండదండి, పెరుగుతుంది.
హ్మ్.
ఎందుకు అది కూడా చెప్తాను.
హ్మ్.
2029 నాటికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, నథింగ్ బట్ కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ ఏంటంటే 72 గిగావాట్ల గ్రీన్ ఎనర్జీ లక్ష్యంగా పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పటికే టాటా పవర్ 49,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి సుముఖత వ్యక్తం చేసింది. ఇదే ఈ విద్యుత్కు సంబంధించి, గ్రీన్ ఎనర్జీకి సంబంధించి ఎన్టీపీసీ గ్రీన్ 2,08,000 కోట్ల రూపాయలు, వేదాంత సెరెంటికా 50,000 కోట్ల రూపాయలు, బ్రూక్ఫీల్డ్ 50,000 కోట్ల రూపాయలు, SAEL 6,000 కోట్ల రూపాయలు వంటి దిగ్గజాల కంపెనీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ పెట్టుబడి పెట్టడానికి రావడానికి వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో రాబోయేదంతా సౌర విద్యుత్ రంగమే, పవన విద్యుత్ రంగమే, బ్యాటరీ స్టోరేజ్ సిస్టమే అని చెప్పేసి తీసుకున్నటువంటి ఇండస్ట్రీస్ పాలసీలో ఆ రోజు 6 పాలసీలు ప్రకటించారండి.
హ్మ్. హ్మ్.
6 పాలసీలు ఈరోజు ఇంటిగ్రేటెడ్ గ్రీన్ ఎనర్జీ పాలసీ కింద 72 గిగావాట్ల గ్రీన్ ఎనర్జీ లక్ష్యంగా పెట్టుకున్నటువంటి సందర్భంలో ఇప్పుడు ఉన్నటువంటి రెన్యూ పవర్ కంపెనీ, ఇందాక చెప్పినటువంటి కంపెనీలు, ఈ ఇన్ని లక్షల కోట్ల రూపాయల కంపెనీలు వచ్చినటువంటి 1 ఇయర్లోనే ఇవన్నీ పెట్టుబడులండి.
హ్మ్.
ఇంకా 4 ఏళ్ళు ఉంది టైము.
హ్మ్.
సో చంద్రబాబు నాయుడు గారి హయాంలో విద్యుత్ ఛార్జీలు తగ్గుతాయి, విద్యుత్ ఉత్పత్తి పెరుగుతుంది, దాంట్లో నో డౌట్ అటాల్ అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
హ్మ్. అంటే ఇందాక మీరు కొన్ని కంపెనీల నేమ్స్ చెప్పారు కదా! వాటన్నిటికి కూడా ఎంఓయూలు అయిపోయినాయండి?
ఎంఓఏలు అయిపోయాయి, పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. వారి యొక్క స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో భాగంగా ల్యాండ్ అలొకేట్ చేయడము తదితర ప్రాసెస్లో ఉన్నాయి అవన్నీ.
ఓకే. హ్మ్. ఓకే.
సో ఎందుకు దావోస్ పర్యటనలో nara lokesh గారు వెళ్ళిన తర్వాత, నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిన తర్వాత ఎందుకు రివీల్ చేయలేదు అంటే, ఈ కంపెనీలను రాకోకుండా చెడగొట్టడానికి ప్రత్యర్థి పార్టీ అంటే ysrcp పార్టీ ఏదో ఒక రకంగా అంటే లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేయడం కోసము, ఇక్కడ లా అండ్ ఆర్డరు శాంతియుతంగా లేదని క్రియేట్ చేస్తే కంపెనీలు పెట్టడానికి సుముఖత వ్యక్తం చేయనటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి గోప్యంగా ఉంచి ఈరోజు వెళ్తూ ఉంది కూటమి ప్రభుత్వం.
ఓకే. Thanks అండి.
నమస్తే.